80, 86 నుంచి 93, 94 దాకా ఒకలాగా ఉంది, నళినంగా మృదువుగా అలా ఉంది. ఎప్పుడైతే కాదలన్ సినిమా వచ్చిందో మీ ఇమేజ్ ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయింది, బాంబు పేలినట్టు.
ముఖాల ముఖ
అదేంటి అసలు, అది ఎలా?
ఏం లేదు సార్, ఇంకొక మాకు
అసలు ఆ ముక్కాల పాటలో అప్పటి వరకు ఉన్న మనో కనిపించలేదు, ఇంకో మనో కనిపించారు.
అవును,
ఏమి ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటి, దాని వెనకున్న కథ ఏంటి?
రహమాన్ గారు స్టూడియోలో ఫస్ట్ సింగర్ సార్ నేను.
హ్మ్.
ఆయన కీబోర్డిస్ట్గా ఉన్నప్పుడు ఒక 200-300 పాటలు, ఇది మన గుంగుమాయించు కొంచెం కొదం సింహంలో పిల్లో జాబిల్లో నీ ఒళ్ళు బడ్డా, వీటన్నిటికీ రహమాన్ గారు వాయించారు కీబోర్డు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
దిలీప్ నేమ్తో ఆయన స్టూడియో పంచతన్ రికార్డింగ్ సెంటర్ ఆయన కట్టక ముందు నుంచి మంచి ఫ్రెండు, నాకన్నా చిన్నోడు, 6 months 10 months 1 year లోపు మాకు డిఫరెన్సు.
హ్మ్. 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 హ్మ్.
సో చాలా ఆప్యాయత ఉండేవాళ్ళం.
హ్మ్.
నేను సింగర్ అయ్యానన్న బిహేవియర్ నా దగ్గర ఎప్పుడు ఆయన దగ్గర చూపించేవాడిని కాదు. బాస్ ఎట్లా ఉన్నారు ఏంటని ఆ కలుపుగోలుతనం ఆయన కీబోర్డిస్ట్గా ఉన్నప్పటి నుంచే ఒక ర్యాప్ ఉండటం వల్ల ఏమో ఆయన స్టూడియో ఓపెనింగ్కి ఆ రోజు ఆ మైక్ ఏదో ఏకేజీ మైక్ ఏదో కొన్ని పెట్టి ఒక కార్డ్స్ ఇచ్చి ఒక టేప్ ఒకటి పెట్టి జస్ట్ రికార్డింగ్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ ఎల్లాము ఉన్నరుள் వల్లోని జిన్ కచ్ జిన్, అది ఫస్ట్ రికార్డ్ అయింది ఆ దాంట్లో.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత ఆయనకి జింగిల్స్, నేను మేల్ వాయిస్, నేను మాల్గుడి శుభ వచ్చేసి ఫిమేల్ వాయిస్ ఉంటే తను శుభ గారు.
అడ్వర్టైజ్మెంట్ జింగిల్స్ బ్రహ్మాండం. హ్మ్. హ్మ్.
అట్లాగా మాకు ఆయనతో అనుబంధం. రోజాలో వినరా వినరా దేశం మనదేరా తెలుగు నేను పాడాను, హరిహరన్ గారు హిందీలో పాడారు, తమిళ్లో పాడారు.
హ్మ్.
సో అట్లాగా ఆయన ట్రావెల్లో నేను ఫస్ట్ నుంచి ఉన్నానండి.
ఓకే.
ఇది కూడా మీరు చెప్పినట్టు ముకాబులా పాట కూడా నేను అన్ని పాటల కన్నా తక్కువ టైంలో రికార్డ్ అయింది, కరెక్ట్గా 15 నిమిషాలు.
హుహు. హ్మ్.
రాత్రి రాత్రి రికార్డ్ చేస్తారనేది అందరికీ తెలిసిన విషయమే. రహమాన్ గారు నన్ను 9:30గా 10ంటికి రమ్మన్నారు.
హ్మ్.
పొద్దునంతా పని చేసి ఉంటాం, ఆయన ఫ్రెష్గా ఉంటాడు, ఎందుకంటే పగలని కదా నిద్రపోతాడు కదా.
హ్మ్. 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 హ్మ్.
సాయంత్రానికి వెళ్ళినప్పుడు అప్పుడే ఆఫీస్కి వచ్చిన కుర్రోళ్ళ ఉంటాడు అనమాట, టై గీ కట్టుకుని ఎస్ బాస్ అంటాడు 10, 11ంటికి.
హ్మ్. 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 హ్మ్.
మనం చెప్పను గురువు అంటూ ఉంటాం మనం.
ఓహ్!
సో ఆ రెండో చరణం కరెక్షన్ ఉంది, పిలుస్తాను, కొంచెం ఒక టీ తాగుతూ ఉండండి అన్నాడు.
హ్మ్.
11, 12, 1,
హ్మ్.
1 గంటకి లేపి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ రెడీ అవ్వమన్నారు అన్నాడు అసిస్టెంట్.
హ్మ్. హ్మ్.
నేను నిద్రపోయే ఈలోపు 2, 2:30 గంటలు, 1, 1:15 ఎంత టైము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేం రికార్డింగ్ రా, వోకల్ కార్డ్స్ అంతా నిద్రపోయే పరిస్థితులు.
ఆ!
ఇప్పుడు చెప్తేనేమో తను డే టైంలో అందరు దొరకట్లేదనే కదా నేను నైట్ రికార్డింగ్లు పెట్టుకుంటున్నా, నైట్ వర్క్ చేయనంటే ఎట్లాగా అంటాడు.
హ్మ్.
మళ్ళా నైట్ ఎవరు ఖాళీ లేదని చెప్పలేరుగా, sitar player.
హ్మ్. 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 చెప్పలేరుగా. అవును. అవును.
Sir I'm busy sir, some other studio అనలేడుగా.
హ్మ్. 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 హ్మ్.
అందుకని నైట్స్ పెట్టి డబుల్ పేమెంట్ ఇచ్చేవాడు. చాలా ధర్మం గల మ్యూజిక్ డైరెక్టర్ ఆయన రెహమాన్ గారు.
హ్మ్.
సరే నేను కిందకి వెళ్ళి టీ తాగుదామని వెళ్ళినోడిని అక్కడ ఏదో మంచి బిర్యానీ ఏదో కనపడితే కొంచెం కుమ్మా, తినేసేసి ఇంకా నిద్ర ఎక్కువైంది నాకు.
హ్మ్. ఆ!
మళ్ళా పడుకున్నా.
హ్మ్.
2:15కి లేపాడు, జస్ట్ 45 minutes.
హ్మ్.
మళ్ళీ లేపేటప్పుడు సార్ ఇంకా 10 minutesలో రెడీ. అరే 2:30 అవుతుందిరా, ఇప్పుడేం రెడీరా, రేపు వచ్చి పాడతా అని చెప్పారంటే ఆ ముక్క మీరు వెళ్ళి చెప్పండి.
హ్మ్.
చిన్నగా వెళ్ళా, అదా అంటున్నాడు ఆయన.
మంచి మూడ్‌లో
వామ్మో ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను నన్ను కూడా ఎగరమంటాడని కిందకి దిగొచ్చి ఒక టీ తాగి మొహం అంతా గడిగి రెడీ అయ్యేలోపు 2:55కి లోపలికి పిలిచారు.
ఆ! ఆ! హ్మ్.
ఏం లేదు, మ్యూజిక్ ఏం లేదు, ఉట్టి శృతి సాపాసా తంబూరలాగా ఒక కార్డు వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బస్ మెక్సికన్ మూడ్, ఆ మూడ్, ఆ గుర్రాలు గిర్రాలు అంటున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నేను నిద్ర సగం నిద్రలో ఉన్నా సగం చెప్పు నీ స్పీడ్లో నువ్వు చెప్పు నేను వింటున్నా కదా అన్నట్టు నేను చూస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఒక డిఫరెంట్ ఫీల్ అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
సరే లిరిక్ ఇవ్వండి సార్ అన్న.
హ్మ్.
ముక్కాల ముకాబులా లైలా అని తమిళ్ వెర్షన్ ఫస్ట్, మొత్తం కలిపిన 15 లైన్లు, పల్లవి చరణాలు.
హ్మ్. హ్మ్. సార్ సార్ దానికి మీనింగ్ ఏంటి సార్ ముక్కాల?
జస్ట్ క్యాజువల్ వర్డ్ అండి, జస్ట్ ముకాబులా అంటే మీట్ అవ్వడం అనేది హిందీ వర్డ్ అది.
అంతే. ఓకే. హ్మ్. ఆ! ఓకే. ఆ! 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 హ్మ్. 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 హ్మ్.
ఒక రైమింగ్ కోసం వేశారు వాలి గారు, మహానుభావుడు, ఎంత గొప్ప రైటర్ అండి ఆయన, ఎంత గొప్ప కవితలు ఆత్రేయ గారు లాగా సముద్రాల గారు లాగా రాయగలరు, ఇట్లాంటి పాటలు కుర్రాళ్ళలాగా రాయగలరు.
ఓకే. హ్మ్. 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 అవును. తమిళ్‌లో. అవును. హ్మ్. హ్మ్.
చెప్తే రకరకాల డిఫరెంట్ వాయిస్లో కావాలన్నాడు ఆయన.
హ్మ్.
రైట్ సార్ అని చెప్పేసి ఘంటసాల గారు లాగా ముక్కలా ఈ టైపులన్నీ ఎక్కడ చేసాం.
ఆ!
ఏదో ఓల్డ్ మ్యాన్ పాడినట్టుంది అన్నాడు.
ఆ!
ఏమంటే టిఎంఎస్ లాగా ముక్కల ముక్కబులా లైలా అని ఆ పిసర్తో సహా.
హ్మ్. <laughs>
బాస్ ఇవన్నీ కాదు, లోకల్ కాదు, సంథింగ్ డిఫరెంట్ అన్నాడు. 3 గంటలకి సంథింగ్ డిఫరెంట్ అంటే నేనేం చేయను, ఏమనలేక ఇంకొక టీ తాగి వస్తారని ఒక 5-6 వాయిస్లు చూసాం.
<chuckles>
సాఫ్ట్గా నా వాయిస్, ఇంకో వాయిస్, రకరకాలు చూసి ఏం సెట్ అవట్లా.
హ్మ్.
నాకు ఊపు రావడానికి అక్కడ బీట్ కూడా లేదు.
హ్మ్.
క్లిక్ క్లిక్ అని ఒక మీటర్ క్లిక్ ట్రాక్ మాత్రమే ఉంది.
హ్మ్. హ్మ్.
నీ మ్యూజిక్, నీ వాయిస్ని బట్టి నీ మ్యూజిక్ వేయాలి, అర్థం చేసుకో అంటున్నాడు ఆయన.
ఓహో! హ్మ్.
తెల్లారుజామున 3ంటికి ఇంత పెద్ద ఛాలెంజ్ నా మీద అవసరమా అని అనుకుని కిందకి వెళ్ళి మళ్ళీ టీ తాగుతుంటే అక్కడే దేవుడు ఉన్నాడు అనిపిస్తుంది సార్.
హ్మ్.
చిన్న ట్రాన్సిస్టర్ బయట గుర్ఖా, నార్త్ ఇండియన్ అతను, మహబూబా మహబూబా
షోలే.
గుల్షన్ మే గుల్ ఖిల్తే హై సాంగ్ వెళ్తుంది, ఆర్డి బర్మన్ గారి వాయిస్.
ఆ! ఆ!
2 సిప్పులు వేసి ఆ వాయిస్ వెళ్ళింది.
ఆ!
టీ కప్ అక్కడ పెట్టేసి పరిగెత్తుకెళ్ళా, బాస్ ఇంకో వాయిస్ ట్రై చేద్దాం, ముక్కాలా ముక్కాబులా లైలా అన్న.
ఆ!
బాస్ ఇంకొంచెం ఫోర్స్గా పాడు అన్నాడు.
ఆ!
పాడా, very good very good, next line next line next line. 15 నిమిషాల్లో అయిపోయింది.
హ్మ్.
1-2 లైన్లు ఇంకొంచెం వేరే నీ సొంతంగా ఏదైనా ఐడియాస్ పాడు అని మొత్తం పాడి చేసుకుని, thank you boss, will meet, go and take rest అన్నాడు.
హ్మ్.
అమ్మయ్య ఏందో ఈ గోల, ఏం చెప్పడు అనుకుంటూ నేను వెళ్ళాను సార్ సత్యంగా.
హ్మ్.
దాని తర్వాత 15 రోజుల తర్వాత ఈ తిరుడా తిరుడా కొత్త బంగారు లోకం మాకు కావాలి సొంతం, గాలి పాడాలి గీతం, పుడమి అవ్వాలి స్వర్గం.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చిత్రగారు ఒకే టైంలో వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
వెళ్తే మనం పాడినామండి, తొందరగా పాడేస్తాడుగా అన్నది ఆమె కూర్చుని ఉంది.
హ్మ్.
నేను తొందరగా పాడేశాను. ఇద్దరు కొంచెం వెయిట్ చేయి, చిత్రగారి పోర్షన్ అయినాక రెండు వినేసేసి ఎనీ కరెక్షన్స్ చేసి వెళ్దురు.
హ్మ్.
కానీ ఈలోపు ముఖాల పాడారు కదా మొన్న, అది కింద స్టూడియోలో వినరండి అని వెళ్ళండి బాస్ అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
అలాగే సార్ అని చెప్పి నేను కిందకు వచ్చేసా. ఆవిడ పాడుతూ ఉన్నారు పైన.
హ్మ్.
కిందకు వస్తే శివ ఇంజనీర్ని ఆ సాంగ్ ఒకసారి వేస్తాం. సత్యంగా సార్ నేను వినగానే ఒక్కసారి నేను స్టన్ అయిపోయా అతని ఇమాజినేషన్కి.
హ్మ్. హ్మ్.
ఒక క్రియేటరు ఎట్లా, కంపోజరు ఒక్కొక్కళ్ళు ఎట్లా ఉంటారు, ఒక ఫ్రేమింగ్లో కంపోజ్ చేసి దాంట్లోనే మెలోడీలోనే భావాన్ని కూడా మిక్స్ చేసి కంపోజ్ చేయగలిగిన ఇళయరాజా గారిని చూశాను.
హ్మ్. హ్మ్.
ఒక ఆర్టిస్ట్కి ఫ్రీడమ్ ఇచ్చి అతని దగ్గర నుంచి లాక్కొని దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మ్యూజిక్ చేసే రహమాన్ గారు లాంటి కంపోజర్ను చూసా.
హ్మ్. రెహమాన్ గారు. హ్మ్.
ఏదో ఒక అద్భుతం అది.
హ్మ్.
నేను అది విన్నది 50%.
హ్మ్.
దాని తర్వాత చేంజ్ చేస్తే మళ్ళీ ఒక 2 months తర్వాత వేరే ముకాబులా విన్నా, లాస్ట్లో రిలీజ్ అవ్వబోయేది.
హ్మ్. ఓకే.
అన్ని చేంజెస్ అండి.
హ్మ్.
అంటే తను ఒక 4 రోజులు వదిలేస్తాడు చేసి, తర్వాత ఫ్రెష్గా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సర్లేదే అంటే అది మార్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. దాని మీద ఒక హాఫ్ డే వర్క్ చేస్తాడు.
హ్మ్.
ఆయన సాంగ్ లేట్ అవ్వడానికి కారణం అదే.
హ్మ్.
వెళ్ళేదాకా, బయటికి వెళ్ళేదాకా తృప్తి ఉండదు, బయటికి వెళ్ళిన తర్వాత కూడా తృప్తి ఉండదు.
హ్మ్.
అది రాజా గారి దగ్గర చూసా, రహమాన్ గారి దగ్గర చూశాను. ఆ తృప్తి లేకపోవడమే సక్సెస్ సార్. ఏ రోజైతే తృప్తి వస్తుందో ఆ రోజున వాళ్ళ యొక్క మెటీరియల్ తగ్గుతుందనే భావన స్టార్ట్ అవుతుంది.
కరెక్ట్. కరెక్ట్.
Hi, this is Mano. Watch my exclusive interview with Yamuna Kishore in iDream.